హలో అండి, మీలో ఎంతమందికి maggam work అంటే ఇంట్రెస్టో కామెంట్ చేయండి. రీసెంట్గా అయితే ఒక బ్లౌజ్కి వర్క్ అయితే చేసుకుంటున్నాను, దానికోసం కొంచెం ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ అయితే blouse పీస్ వచ్చేసి పట్టు హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, వన్ మీటర్ తీసుకున్నానండి. నేను డిజైన్ వచ్చేసి మీకు స్క్రీన్ షాట్ పెడతాను, ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, అది వేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను మీకు మార్కింగ్స్ ఏం చూపించట్లేదు, జస్ట్ నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది చిన్నగా వీడియో చూపిస్తాను. మీకు ఎవరికైనా maggam work ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు ఈ maggam work క్లాసెస్ కూడా పెడతాను. చాలా ఈజీగా maggam work అయితే నేర్చుకోవచ్చు. నేను అలా చాలా ఈజీగా ఒక వన్ వీక్లోనే నేర్చుకున్నాను. నా blouse వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటానండి. ఇక్కడైతే నేను టెన్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ అయితే పెడదాం అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కట్ వర్క్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫ్యాబ్రిక్ కొంచెం పైకే పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మొత్తం హ్యాండ్ యొక్క మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. డిజైన్ అనేది నేను డైరెక్ట్గా ఫ్రేమ్ మీద బిగించినప్పుడే పెన్సిల్తో డ్రా చేసుకుంటాను అనమాట. అంటే నేను ఎటువంటి కార్బన్ పేపర్ కానీ అటువంటివి ఏమి యూస్ చేయట్లేదు, జస్ట్ నేను నార్మల్గా ఫ్రీ హ్యాండ్తోనే వేసేసుకుంటాను. తర్వాత ఈ ఫ్రేమ్కి ఇది క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వడం కోసం ఏం చేశాను అంటే ఫోర్ సైడ్స్ నేను ఒక త్రీ సైడ్స్ అనుకుంటాను, ఒక వేరే ఫ్యాబ్రిక్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను స్వయంగా ఈ ఫ్రేమ్ అనేది చేయించుకున్నానండి, కార్పెంటర్ చేత చేయించుకున్నాను. ఈ చెక్క అనమాట, ఇదంతా వుడ్తో చేయించిన ఒక టేబుల్లా ఉంటుంది. మనం మధ్యలో ఈ ఫ్యాబ్రిక్ని పెట్టుకుని blouse పీస్ని పెట్టుకుని క్లిప్స్తో టైట్ చేసుకోవాలి. దానికి ఇలా మనం సెట్ చేసుకున్న మార్కింగ్ సెంటర్లో వచ్చేలా చూసుకుని సెట్ చేసుకుని ఇలా క్లిప్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. ఇక్కడ టూ హ్యాండ్స్ ఒక వన్ సైడ్ వచ్చేలా పెట్టేసుకున్నాను. సో ఒకసారి మనకి టూ హ్యాండ్స్ కూడా అయిపోతుంది. మనం నార్మల్గా స్టాండ్తో కూడా చేసుకోవచ్చు, అది కూడా ఉంది. నేను ఇదైతే సింపుల్ వర్క్కి యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా కొంచెం పెద్ద వర్క్స్ చేసినప్పుడు ఇటువంటి ఫ్రేమ్ యూజ్ చేస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ కట్ వర్క్ కోసం డిజైన్ అయితే వేసేసాను. తర్వాత ఈ పెన్సిల్తో డ్రా చేసుకున్నానండి. సేమ్ నేను అనుకున్న డిజైన్ కొంచెం మార్చాను అనమాట. నేను ఫోన్లో చూసిన డిజైన్ కొంచెం మార్చాను. తర్వాత ఇదంతా కూడా బీడ్స్తో కుడతానండి. మొత్తం ఫినిష్ అయ్యి ఇంకా మీకు చూపిస్తాను చూడండి. అలాగే నెక్కి కూడా ఒక డిజైన్ అనుకుంటున్నాను, అది దీంట్లోంచి వస్తుందండి. అంటే దీంట్లోంచి ఒక చిన్న చిన్న పార్ట్స్ కింద తీసుకుని డిజైన్ చేస్తాను. అది మీకు మార్కింగ్ అది కావాలి మగ్గం వర్క్కి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే maggam work నెక్ ఎలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలనేది కూడా వీడియో చేస్తాను. ఇక ఈ డిజైన్ ఎలా అనిపించింది, బాగుందా, ఫినిషింగ్ అది ఎలా వచ్చింది, మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు బాగా నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.